హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా వెంటనే చూసేద్దాం. కావ్య గురించి అసలు సెన్సేషన్ న్యూస్ ఒకటి తెలిసింది, అది కూడా చూద్దాం. ఇవన్నీ మీకు తెలియాలంటే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి. సో ఇక్కడ వచ్చేసి నిఖిల్ చిన్ని సీరియల్లో అట్లా కనిపించాడు కదా, సో బర్త్డే జరిగింది, చిన్ని సీరియల్లో కనిపించాడు. ఇట్లా రోజుకు ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది కదా నిఖిల్ గురించి. సో నిఖిల్ వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఇంకొక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే ఒక ఆల్బమ్ విష్ణు ప్రియతో చేస్తున్నాడు అని చెప్పి అన్నారు కదా, ఆ విష్ణుప్రియతో చేసే ఆల్బమ్ ఆల్రెడీ స్టార్ట్ అయిందట. దానికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అవబోతుందని చెప్పి మన లేటెస్ట్ న్యూస్.
అంతే.
అంతేకాకుండా ఒక సీరియల్ ఒకటి చేస్తున్నాడు నిఖిల్ అని చెప్పి అన్నారు కదా, బట్ సీరియల్ గురించి అయితే తెలియదు. కానీ ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ అయితే రాబోతుంది. ఆ ప్రోగ్రామ్ వచ్చేసి నిఖిల్ దానిలో మెయిన్గా చేస్తున్నాడు. సో అది మాత్రం ఏంటి రివీల్ అవ్వలేదు, బట్ అది త్వరలోనే రాబోతుందని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా జిమ్లో వర్కౌట్లు అయితే చాలా ఎక్కువ చేస్తున్నాడు, ఎందుకంటే తన బాడీని మోల్డ్ చేసుకోవడానికి అని చెప్పి చెప్తున్నారట. ఎందుకంటే ఇప్పుడు కొత్త మూవీ ఒకటి రాబోతుంది, ఆ మూవీలో చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ అట. ఆ స్ట్రాంగ్ క్యారెక్టర్ ఏంటి అనేది నిఖిల్ చెప్పాలి, లేకపోతే తీసే డైరెక్టర్ చెప్పాలన్నమాట. ఇప్పుడు కావ్య గురించి షాకింగ్ న్యూస్ వైరల్ అవుతుంది ఏంటంటే, కావ్య ఆల్రెడీ చెప్పాను బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళటానికి తను యాక్సెప్ట్ చేసింది అని చెప్పి. కానీ కొంతమంది కామెంట్ పెట్టారు, లేదు మేడం తనకి జీవన తరంగాల సీరియల్ ఉంది, చిన్ని సీరియల్ ఉంది అన్నారు. చిన్ని సీరియల్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, ఇంకా చిన్ని సీరియల్లో మ్యాక్సిమం కావ్య రాదు. సో కావ్యకు వచ్చేసి భారీ రెమ్యునరేషన్ ఆఫర్ చేయడం వల్ల ఒప్పుకున్నదట. తనతో పాటు ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ సీజన్ నైన్కి రాబోతున్నారు. ప్లస్ వాళ్ళతో పాటు ఇప్పుడు పీపుల్స్ అంటే మనం కూడా యూట్యూబర్స్ ప్లస్ ఎవరైనా ఇప్పుడు ఎవరికి ఎంత టాలెంట్ ఉంది ఆ టాలెంట్కి సంబంధించిన వీడియో ఒకటి పంపించాలి.
ఆర్డినరీ.
ప్లస్ అప్లికేషన్స్ ఎలా ఫిల్ చేయాలి దానికి సంబంధించిన వీడియో ఒకటి చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందని చెప్పి కామెంట్ పెడితే. సో బిగ్ బాస్ సీజన్ నైన్కి ఇప్పుడు ఆర్డినరీ పే ఆర్డినరీ పీపుల్స్ని మాత్రం ఒక నైన్ మెంబర్స్ నైన్ మెంబర్స్ని వచ్చేసి ఈసారి మామూలు వాళ్ళు కాకుండా కొంచెం ఫేమస్ వాళ్ళని పిలుస్తున్నారు. అది ఎట్లా అంటే తేజస్విని కూడా కూడా వచ్చే ఛాన్స్ ఉందట. తేజస్విని కూడా కావ్య
కావ్య ప్లస్ ఆ కావ్య వచ్చేసి బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ ఉంది కదా, ఆ కావ్య వస్తుంది. ప్లస్ ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న నేమ్ ఎవరు ఏంటంటే సుహాసిని దేవతా సీరియల్.